మందమర్రి సింగరేణి జనరల్ మేనేజర్ కార్యాలయ ఆవరణలో సింగరేణి ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఏరియా జీఎం ఎన్ రాధాకృష్ణ, సింగరేణి సేవా సమితి అధ్యక్షురాలు శ్రీవాణి రాధాకృష్ణ పాల్గొని సింగరేణి జెండాను ఆవిష్కరించి వేడుకలను ప్రారంభించారు. ఈ సందర్భంగా సింగరేణి ఉత్తమ ఉద్యోగులను శాలువాతో సన్మానించి బహుమతులు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా సింగరేణి జీఎం రాధాకృష్ణ మాట్లాడుతూ సింగరేణి ఆవిర్భావ వేడుకల్లో పాల్గొన్న కార్మికులకు, ఉద్యోగులకు శుభాకాంక్షలు తెలియజేశారు.
136 సింగరేణి ప్రారంభమై ఇప్పుడు 137వ పుట్టినరోజు జరుపుకుంటున్న సింగరేణి సందర్భంగా అందరికీ సింగరేణి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా సింగరేణి ఇంకా ఎన్నో వంద సంవత్సరాలు ఇంకా ఇదే విధంగా కార్మిక సంక్షేమంతో పాటు నియర్ బై విలేజెస్ ఒక ప్రజల యొక్క అవసరాలు తీర్చుతూ డైవర్సిఫికేషన్స్తో పాటు సింగరేణి ఇంకా సంస్థ పుష్టిగా ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ అందరికీ మరొకసారి సింగరేణి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎన్నో దీని మీద ఆధారపడ్డ అందరికీ తెలియజేసేది ఏంటంటే, ఇప్పుడు ఉన్న ఈ పోటీ ప్రపంచంలో కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తగ్గించడం ఇంపార్టెంట్. మనకు అనుకూలంగా ఇప్పుడు పైన పరిస్థితులు అనుకూలంగా మనకి ముందు చేంజ్ ఆఫ్ యాటిట్యూడ్తో చేంజ్కి అలవాటు పడి ముందుకు పోతేనే ఏదైనా కూడా అభివృద్ధి పథంలో పోవడానికి ఆస్కారం ఉంటుంది. ఆ విధంగా ముందుకెళ్ళి ఉత్పత్తి 70 మిలియన్ టన్నులు ఏదైతే ఉందో సింగరేణి సాధించడానికి ముందుకెళ్తుంది.